Welcome to A R Logics. నేను మీ అశోక్, మీరు చూస్తున్నారు ఏఆర్ లాజిక్స్ టీవీ. మనం ప్రజెంటు మన యాప్ ద్వారా ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. కేవలం ఫార్టీ నైన్ రూపీస్కే ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కేవలం twenty seven, twenty eight, twenty nine డేస్లో ఎవరైతే పర్చేజ్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది, తర్వాత వర్తించదు. ఈ కోర్సు డ్యూరేషన్ వచ్చేసి మనం త్రీ మంత్స్ ఇవ్వడం అనేది జరిగింది. So course duration three months, twenty seven, twenty eight, twenty nine ఈ డేట్స్లో ఎవరు పర్చేజ్ చేసుకుంటారో వాళ్ళకు కేవలం ఫార్టీ నైన్ రూపీసే. ఇది స్పెషల్ ఆఫరు ఆన్లైన్ క్లాసెస్. మన దగ్గర ప్రజెంటు ఈ ఫార్టీ నైన్కు పర్చేజ్ చేసుకునే వాళ్ళకు TET plus D S C, S I, constable, tenth class, intermediate, NEET, J E ఈ కోర్సులను మాత్రం జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే మనం స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాం. అంటే యాక్చువల్గా నా బర్త్డే సందర్భంగా మీకు ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఈ ఆఫర్ని మీరు యూజ్ చేసుకోండి. జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఈ offer. Only twenty seven, twenty eight, twenty nine ఈ త్రీ డేట్స్ మాత్రమే మీకు ఈ ఈ డేట్స్ లోపలనే మీరు పర్చేజ్ చేసుకుంటే మీకు త్రీ మంత్స్ డ్యూరేషన్తో క్లాసెస్ ఇస్తాం. ఇది ప్రజెంట్. ఇక్కడ ప్రజెంట్ మన యాప్లో కోర్సెస్ ఏంటి అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకు ఒకటి, రెండు ప్యూర్ మ్యాథ్స్ వాళ్ళకు, మూడు ఎస్ఏ మ్యాథ్స్, మూడు ఏంటి అంటే ఎస్ఏ మ్యాథ్స్, ఈ త్రీ కేసెస్. దాంతోపాటు టెస్ట్ సిరీస్, టెస్ట్ సిరీస్ దాంతోపాటు ఈ టెస్ట్ టెస్ట్ సిరీస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. ఇంకా టెన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ది జస్ట్ ఈ వన్ మంత్లో మొత్తం అన్ని వీడియోస్ పెడతాను. ఎవ్రీ ఎక్సర్సైజ్, ప్రతి ఎక్సర్సైజ్లో ఉన్న ప్రాబ్లం జస్ట్ వన్ మంత్లో కంప్లీట్ చేస్తాను. విత్ చాప్టర్లో ఉన్న థియరీతో పాటు ఎక్సర్సైజ్లతో పాటు వాటిపైన ఆప్షనల్ ఎక్సర్సైజ్ అని ఉంది కదా, ఆ ఆప్షనల్ ఎక్సర్సైజ్తో పాటు ఇంకా మనం ఏ విధంగా క్వశ్చన్లను ఫ్రేమ్ చేయొచ్చు, వాటికి ఏ విధంగా షార్ట్కట్లను యూజ్ చేయొచ్చు, ఆ విధంగా మీకు టెన్త్ క్లాస్ మొత్తం అప్డేట్ ఇన్ఫర్మేషన్ పెడతాను. ఈ టెన్త్ టెన్త్ అయిపోయిన వెంటనే ఇంటర్మీడియట్లో ఏమేమి లింక్డ్ చాప్టర్ ఉన్నాయో ఆ ఇంటర్మీడియట్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్లో మీకు క్లాసెస్ ఉంటాయి. మన ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు ఎస్ఎస్సి, సిజిఎల్ ఈ రేంజ్లో క్లాసెస్ ఉంటాయి. డిఫికల్ట్ లెవెల్ అండ్ నార్మల్, లెంతీగా హెవీగా అంటే ఎక్కువ టైం తీసుకునే క్వశ్చన్లను మనం ఏ విధంగా చేయాలి, ఆ టైప్లో మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఎస్జిటి అండ్ టెట్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు బేసిక్స్ నుంచి ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్, తర్వాత కాసాగు, కాసాగు ఇంగ్లీష్లో ఎల్సిఎం అంటాం, ఇంగ్లీష్లో ఎల్సిఎం అంటాం, లీస్ట్ కామన్ మల్టిపుల్ అని అంటాం. సో ఇక్కడ బేసిక్స్ ఫస్ట్ ఈ ఫైవ్ ఈ ఫైవ్ పైన కమాండ్ వచ్చిన తర్వాతనే వాళ్ళకు క్లాసెస్ స్పీడ్ స్పీడ్గా చెప్పడం అనేది జరుగుతుంది. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళైనా మ్యాథ్స్ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళను ఇద్దరిని కవర్ చేస్తూ వీలైనంత వరకు ఒక థర్టీ డేస్లో మొత్తం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇది మన దగ్గర ప్రజెంట్ ఈ ఫార్టీ నైన్ రూపీస్ వల్ల మీకు ఇవ్వబోతున్నటువంటి క్లాసెస్. అలాగే దీంతో పాటు మనకు English English class English class Rambabu sir Rambabu sir Rambabu sir చాలా ఫేమస్, సీనియరు, ఎక్సలెంట్గా క్లాసెస్ ఉంటాయి. మా ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు దాదాపుగా రాంబాబు సార్ అంటే ఏంటో అనేది. సో రాంబాబు సార్ చేత మీ క్లాసెస్ ఉంటాయి. మీరు ఎవరైతే ఎస్జిటి ఎస్జిటి మ్యాథ్స్ చేసుకుంటారో వాళ్ళకు రాంబాబు సార్ క్లాసెస్ కూడా ఇస్తాం, అందులోనే ఇస్తాం. సో ఇది మన దగ్గర. తర్వాత బయోసైన్స్ కూడా అందుబాటులోనే ఉన్నాయి. మన టైంను బట్టి వీడియోలు చేస్తూ మీకు అప్లోడ్ చేస్తాం. ఇది మన దగ్గర ప్రజెంట్ ఫార్టీ నైన్ రూపీస్కు స్పెషల్ ఆఫర్స్. మీరు ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి, మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. Test series, maths classes, English and bio ఈ క్లాసెస్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైతే S A bioscience S A bioscience ఎవరైతే ఎస్ఏ బయోసైన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఎలాంటి లాస్ పోరు, వాళ్ళు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వాళ్ళకు సపరేట్ ఫోల్డర్ పెడతాం, ఇంకా పెట్టలేము. సో ఖచ్చితంగా ఎస్ఏ మా దగ్గర ఏవేవి అందుబాటులో ఉన్నాయో వాళ్ళకి సపరేట్గా ఫోల్డర్ పెడతాం. ఏం పెట్టినా twenty seven, twenty eight, twenty nine dates లోపే పెడతాం. ఒకవేళ పెడితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, మీకు క్లాసెస్ ఇస్తాం. ఇది మన దగ్గర ఉన్న అప్డేట్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ నంబర్స్ కాంటాక్ట్ కావచ్చు. మా అడ్రస్, ఆఫీస్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఏఆర్ లాజిక్స్ టీవీ అని ఉంటుంది. ఓకేనా? ఇది అప్డేట్ ఇన్ఫర్మేషన్. మన లోగో ఈ విధంగా ఉంటుంది. మీరు మన ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకునేటప్పుడు లోగో ఈ విధంగా ఉంటుంది, చూసి డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching my video. నేను మీ అశోక్.